Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే చందమామ కథ పేరు దౌర్జన్యం. కాంపిల్య నగరం వెలపలగా అరణ్యానికి సమీపంలో ఒక ముసలమ్మ గుడిసె వేసుకొని ఉంటూ ఉండేది. ఆ ముసలమ్మకు నా అన్నవారు ఎవరూ లేరు. తన శరీర కష్టం తప్ప ఆమెకు మరొక జీవనాధారం ఏమీ లేదు. కష్టపడి పనిచేసే వయసు కూడా దాటిపోయి ఆమె తాను కూడబెట్టిన కొద్ది డబ్బుతోనూ ఎలాగో జీవిస్తూ ఉంటే ఒకనాడు ఆమె వద్దకు కొందరు దొంగలు వచ్చి ఆమె చేతికి పుష్కలంగా డబ్బిచ్చి తమకు వంట చేసి పెట్టమన్నారు. అది మొదలు దొంగలు రాత్రి పొద్దుపోయి రావటము, ముసలమ్మ పెట్టిన తిండి తినటము, అరణ్యంలోకి వెళ్ళిపోవటము జరుగుతూ వచ్చింది. అదే సమయంలో నగరంలో దొంగతనాలు ఎక్కువైనట్టు కూడా ముసలమ్మ విన్నది. అయినా ముసలమ్మ మాట్లాడక ఊరుకుంది. ఎందుచేతనంటే దొంగల ధర్మమా అంటూ ఆ ముసలిదానికి అటే శ్రమ లేకుండా హాయిగా గడిచిపోతుంది. వాళ్ళు తమ భోజనం ఖర్చు కింద ఇచ్చే డబ్బులో ముసలమ్మకు చాలా మిగులుతుంది. అదీకాక మూలన ఉన్న ఈ ముసలమ్మను దొంగల ఆచూకీ అడిగిన వారు కూడా లేరు. కాంపిల్య రాజైన సత్యవర్మ అసాధారణ పరాక్రమవంతుడు. ఆయనకు ముగ్గురు భార్యలు ఉన్నప్పటికీ సంతానం ఒక్క ఆడపిల్ల మాత్రమే. ఆమె పేరు కనకసుందరి. ముగ్గురు తల్లుల బిడ్డగా అతి గారాబంగా పెరిగిన ఆ పిల్ల భూలోక రంభలాగా తయారైంది. సత్యవర్మ తన కుమార్తెకు పెళ్లి చేసే ఆలోచనలో ఉన్నాడని తెలిసి ఎక్కడెక్కడి రాజకుమారులు, రాజులు ఆమెను వివాహం ఆడకోరారు. కానీ రాజకుమార్తె వారిని అందర్నీ తిరస్కరించింది. అలా తిరస్కరించబడిన వారిలో సువీరదేశపు రాజైన చండవర్మ ఒకడు. మిగిలిన వారిలాగా అతను రాజకుమార్తె తిరస్కారాన్ని ఆమోదించక ఆమెనే పెళ్లాడతానని ఘోరమైన శపథాలు చేశాడు. తనకు సైనిక బలమే ఉన్నట్టయితే చండవర్మ కాంపిల్య నగరం మీదికి దండెత్తి వచ్చి ఉండేవాడే. కానీ అది కలలో కూడా సాధ్యం కాదు. సత్యవర్మ ఒక్క గడియ కాలంలో చండవర్మను, అతని బలాలను మట్టుబెట్టేయగలడు. అందుచేత చండవర్మ ఇతర మార్గాలు ఆలోచించవలసి వచ్చింది. కనకసుందరిని ప్రేమించిన యువకుడు మరొకడు కూడా ఉన్నాడు.
అతను కటకదేశపు యువరాజు మహీధరుడు. అతను అజ్ఞాతంగా దేశాలు తిరుగుతూ కాంపిల్య నగరం వచ్చి ఉద్యానవనంలో రాజకుమార్తెను చూసి ఆమె అద్భుత సౌందర్యానికి నిశ్చేష్టుడైపోయాడు. ఆ సమయంలోనే రాజకుమార్తె కూడా అతన్ని చూసి తనను వరించవచ్చిన వారందరికన్నా ఈ యువకుడు ఎంతో అందంగా ఉన్నాడని అనుకుంది. రాజకుమార్తె తన చెలికత్తెలతో వెళ్ళిపోయాక మహీధరుడు ఆమెను గురించే ఆలోచిస్తూ పరధ్యానంలో ముసలమ్మ గుడిసె ఉండే ప్రాంతానికి వచ్చాడు. అతను దాహం కావటం చేత ఆ గుడిసెలో ప్రవేశించి ముసలమ్మను మంచినీళ్లు ఇవ్వమని అడిగాడు. ముసలమ్మ అప్పుడే దొంగల కోసం వంట ప్రారంభించింది. ఆమె ఇచ్చిన మంచినీరు తాగి మహీధరుడు, గుడిసెలో నీతో పాటు ఇంకా చాలామంది ఉన్నారా అవ్వా? పెద్ద వంట చేస్తున్నట్టున్నావు అన్నాడు. నాకెవరున్నారు నాయనా, ఈ వంటంతా ఆ ముఠా వాళ్ళ కోసం. నెల రోజులుగా వాళ్ళు రాత్రిళ్ళు నా చేత వంట చేయించుకుని తింటున్నారు. ఇవాళతో వదిలిపోతారులే. ఇవాళ రాత్రికు రాత్రితో వాళ్ళు వచ్చిన పని అయిపోతుందట అన్నది ముసలమ్మ. ఎవరా ముఠా వాళ్ళు? వాళ్ళది ఏ దేశం? వాళ్ళు ఉండేది ఎక్కడా అని మహీధరుడు అడిగాడు. నాతో వాళ్ళు ఆ సంగతులు ఏవీ చెప్పలేదు నాయనా. వాళ్ళు కనిపించిన వాళ్ళు కనిపించింది మొదలు దొంగతనాలు నగరంలో జాస్తి అయినాయని చెప్పుకుంటున్నారు. అదంతా వీళ్ల పనేనేమో అన్నది ముసలమ్మ. ఈ ముఠా సంగతి అంతు తేల్చుకోవాలని మహీధరుడికి తోచింది. అతను ముసలమ్మతో, ఈ రాత్రి నన్ను కూడా నీ గుడిసెలో ఉండనిస్తావా అవ్వా అన్నాడు. అమ్మో, దొంగలకు తెలిస్తే నిన్ను నన్ను కూడా చంపేస్తారు. వాళ్ళు వచ్చేసరికి చాలా రాత్రి అవుతుంది. ఈలోపుగా వంట పూర్తి చేసి నీకింత అన్నం పెట్టగలను. కానీ వాళ్ళు వచ్చేసరికి నువ్విక్కడ ఉండరాదు అన్నది ముసలమ్మ. మహీధరుడు ఆమె పెట్టిన భోజనం తిని, వస్తాను అవ్వా, మళ్ళీ కలుస్తానులే అని ఆమె వద్ద సెలవు తీసుకున్నాడు. అయితే అతను అటే దూరం వెళ్ళలేదు. ముసలమ్మ ఉండే గుడిసె ముందున్న చెట్లల్లో ఒక ఎత్తైన చెట్టు ఎక్కి కొమ్మల మధ్య కనపడకుండా కూర్చున్నాడు. అర్ధరాత్రి దాటినాక పది మంది గుర్రాల మీద గుడిసె దగ్గరికి వచ్చారు. వారు కొల్లగొట్టిన ధనం ఏమీ వారి వెంట ఉన్నట్టు లేదు. ఒక గుర్రం మీద పెద్ద మూట మాత్రం ఉంది. మరొక గుర్రం మీద ఒక బాన ఉంది. దొంగలు ముసలమ్మ గుడిసెలోకి ప్రవేశించేటప్పుడు బాణను పట్టుకుపోయారు కానీ మూటను గుర్రం మీదనే వదిలివేశారు. త్వరగానే గుడిసెలో నుంచి దొంగల నవ్వులు కేరింతలు వినిపించాయి. వాళ్ళు తమ పని పూర్తి చేసిన ఆనందంలో తెగ తాగేస్తున్నారన్నది స్పష్టమైంది. మహీధరుడు చెట్టు దిగివచ్చి గుర్రం మీద మూటను సమీపించి తాకి చూశాడు. ఆ మూటలో ఎవరో మనిషి ఉన్నట్టు తెలిసి అతనికి అంతులేని ఆశ్చర్యం అయింది. అతను గబగబా మూట విప్పి లోపల దృఢంగా బంధించబడి ఉన్న స్త్రీని చూశాడు. ఆమె రాజకుమార్తె కనకసుందరి. అతను ఆమె కట్లు గబగబా విప్పేసి, దొంగలు వెళ్ళిపోయిన దాకా నువ్వు ఈ పొదల చాటున దాగి ఉండి తర్వాత గుడిసెలోకి వెళ్ళు. అవ్వ చాలా మంచిది. తెల్లవారేలోపుగా నేను తిరిగి వచ్చి నిన్ను మీ భవనం చేరుస్తాను అన్నాడు. రాజకుమార్తె మంచి నిగ్రహం కలది. ఆమె అరవలేదు, మాట్లాడలేదు. అతను చెప్పినట్టే పొదల చాటుకు వెళ్ళిపోయింది. ఈలోపుగా మహీధరుడు గుర్రం మీద తనను తాను మూటగా చేసుకొని కదలకుండా ఉన్నాడు. చాలాసేపటికి దొంగలు తూలుతూ గుడిసె నుంచి బయటికి వచ్చి తమ గుర్రాలు ఎక్కి అరణ్య మార్గంగా చాలా దూరం వెళ్ళి అక్కడ ఒక ఇంటిని చేరుకున్నారు. అక్కడ వాళ్ళు మూటను ఒక మూల జాగ్రత్తగా పెట్టి పడుకొని వెంటనే గురుకలు పెట్టి నిద్రపోసాగారు. అందరూ నిద్రలో ఉన్నారని తెలియగానే మహీధరుడు తన మూట నుంచి బయటికి వచ్చి ఒక్కొక్క దొంగను చేతులు కాళ్ళు కట్టి ఒక్కొక్కణ్ణి ఒక్కొక్క గుర్రం మీద అడ్డంగా పడేసి తాను ఒక గుర్రం ఎక్కి దొంగలందరినీ తిన్నగా రాజభవనానికి చేర్చాడు. అప్పటికే తెల్లవారింది. అంతకుముందే రాజకుమార్తె పోయిన వార్త రాజభవనం అంతటా పొక్కి అల్లకల్లోలంగా ఉంది. వీళ్లే రాజకుమార్తెను ఎత్తుకుపోయిన దొంగలు. రాజకుమార్తె ఒకచోట క్షేమంగా ఉన్నది, ఇప్పుడే ఆమెను తెస్తాను అంటూ మహీధరుడు గుర్రం మీద ముసలమ్మ గుడిసెకు వచ్చాడు. అతని కోసం ఎదురుచూస్తూ ముసలమ్మ రాజకుమార్తె కూడా మేలుకొనే ఉన్నారు. సత్యవర్మ తన కుమార్తెను రక్షించిన మహీధరుడికి మొదట తన కృతజ్ఞత తెలుపుకున్నాడు. కానీ అతను ప్రచన్నంగా తిరుగుతున్న కటకదేశపు యువరాజని తెలిసాక అతనే అతను తన అల్లుడైతే బాగానే ఉండునని అనిపించింది. ఆయన తన కుమార్తె కేసి చూసి ఆమె కూడా మహీధరుడి మీద అనురాగం ఉన్నట్టు గ్రహించాడు.
దొంగల విచారణ జరిగింది. వారు కేవలము దొంగలు మాత్రమే కారని, చండవర్మ చేత కనకసుందరిని ఎత్తుకు రావటానికి పంపబడిన చారులని, వాళ్ళు దొంగతనాలు చేసినది మామూలు దొంగలన్న భ్రమ కలిగించి చండవర్మ పైన అనుమానం రాకుండా ఉండగల ఉండటానికేనని బయటపడింది. దొంగలకు మరణదండన విధించబడింది. సత్యవర్మ నిండు సభలో మహీధరుడికి సన్మానం చేసి అతనికి తన కుమార్తెను ఇచ్చి పెళ్లి చేస్తానని ప్రకటించాడు. తనతో పాటు సన్మానం పొందదగిన ముసలమ్మ ఒకటి ఉందని మహీధరుడు చెప్పటం చేత ఆమెకు కూడా గొప్ప బహుమానం ఇవ్వబడింది. ఆ రోజే సత్యవర్మ తన సైన్యాన్ని శత్రుదేశం మీదకి తరలించుకుపోయి చండవర్మను యుద్ధంలో ఓడించి పట్టుకొని బహిరంగంగా అతడికి శిరశ్ఛేదనం చేయించాడు. తర్వాత మహీధరుడికి కనకసుందరికి వైభవంగా వివాహం జరిగింది. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.